రాత్రి అయితే మన వాట్సాప్ అయితే బ్లాక్ అయిపోయిందండి. వాట్సాప్లో ఏదో తప్పు జరుగుతుంది అనుకున్నారో ఏమో, బ్లాక్ చేసేసారు. ఎక్కువ మెసేజెస్ వచ్చినాయి అనమాట. ఎక్కువ మెసేజెస్ వచ్చేసరికి బ్లాక్ చేసేసారు. ఎక్కువ మెసేజెస్ అంటే అందరూ కావాలి కావాలని పెట్టినాయి అవి అట్లా అందరికి చాలామంది షేర్ చేసాము. షేర్ చేయడం వల్ల వాట్సాప్ అనేది బ్లాక్ చేసేసారు. నేనేం చేశానంటే ఇంకా వెంటనే అక్కడ రీఅప్లై అని ఉందనమాట. రీఅప్లై చేసేసాము వెంటనే మేము వాట్సాప్కి. వాళ్ళు కొన్ని డీటెయిల్స్ అడిగారు, ఆ డీటెయిల్స్ ఇచ్చేసామన్నమాట. ఇచ్చేసాం. మనకు అప్పుడు బ్లాక్ అని ఒక రెడ్ మార్క్ పడి ఏమి మన కాంటాక్ట్స్ కానీ మన మనకు సంబంధించిన కానీ ఏం కనిపించలేదు. మనం ఓపెన్ చేసినా ఓపెన్ అవ్వట్లేదు అనమాట వాట్సాప్. తర్వాత మేము వాళ్ళకి అన్ని మా డీటెయిల్స్ ఇచ్చి మేము ఏం తప్పు చేయలేదని చెప్పి రిక్వెస్ట్ పెట్టాక తర్వాత మన వాట్సాప్ మనకైతే పొద్దున కల్లా బ్యాక్ చేసేసారు. అక్కడే ఇరవై నాలుగు గంటలు టైం పట్టిద్ది అన్నారు. నేను ఈరోజు సాయంత్రం అయిద్దేమో అనుకున్నా, బట్ అవ్వలేదు. ఉదయం ఆరు గంటలకు ఆరు గంటల ఆ టైంకి మన వాట్సాప్ మనకు వచ్చేసింది అనమాట. అప్పుడు కొన్ని డీటెయిల్స్ అడిగారు ఆ వాట్సాప్ మనకి బ్యాక్ ఇవ్వడానికి. ఆ డీటెయిల్స్ అయితే నేను ఇచ్చేసాను అనమాట, మా పర్సనల్ డీటెయిల్స్. దానికి ఎలాంటి మెయిల్ ఐడి ఇచ్చారు, దానికి దానికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఎంత, వాటికి పెట్టిన పేర్లు అవన్నీ అడిగారు, ఇచ్చేసాను. వాట్సాప్ అయితే బ్యాక్ వచ్చిందనమాట. అయితే ఉదయం నుంచి ఈ రోజు నుంచి ఇంతవరకు ఒక్క కొత్త కాంటాక్ట్ కూడా మనకి రాలేదు. ఎందుకనో నాకైతే అర్థం అవ్వట్లేదు. వాట్సాప్లో ప్రాబ్లమా లేకపోతే ఎవరు పెట్టలేదా తెలియట్లేదు. ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఓసారి మా వాట్సాప్కి హాయ్ పెట్టండి, వాట్సాప్ నెంబర్కి. ఇప్పుడు వాట్సాప్ నెంబర్ కూడా నేను ఇక్కడ కింద టైటిల్లో ఇస్తాను, ఒకసారి హాయ్ పెట్టండి ప్లీజ్. హాయ్ పెడితే అది వస్తుందా రావట్లేదో నాకు తెలిసిద్ది. వాట్సాప్ అయితే యాజ్ టీజ్గా ఉంది, రాత్రిలాగా లేదనమాట. రాత్రి అసలు అంతా బ్లాంక్ అయిపోయింది, ఇప్పుడైతే యాజ్ టీజ్గా బాగానే ఉంది. బట్ పాత వాళ్ళు పెట్టిన పాత వాళ్ళు హాయ్ అని పెడుతున్నారు, పాత వాళ్ళు ఉదయాన్నే గుడ్ మార్నింగ్ అలా పెట్టేవన్నీ వస్తున్నాయి వాట్సాప్లో. బట్ కొత్త వాళ్ళు అయితే ఏమీ రావలేదు. అందుకని మిమ్మల్ని అడుగుతున్నా, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి హాయ్ అని పెట్టండి. వాట్సాప్ పనిచేస్తుందో లేదో అర్థమైద్ది. లేదు పనిచేయట్లేదు అక్కంటే కింద కామెంట్ పెట్టండి. Thank you so much.